చంద్రబాబు నాయుడు అభిమానులు ఒకటి కులపరమైనటువంటి అభిమానం, రెండవది ఆయన హుందాతనమో లేకపోతే ఆయన ఒక అద్భుతమైనటువంటి నాయకుడని నమ్మేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ లేదా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కోరిక ఏంటంటే చంద్రబాబు నాయుడు క్రియాశీలకంగా ఉండాలి, కేంద్రంలో చక్రాలు తిప్పుతూ ఉండాలి, కేంద్ర ప్రభుత్వాలు ఆయన కాళ్ళ దగ్గర ఉండాలి అని కోరుకుంటారు వాళ్ళు. కేంద్రం అనేటువంటిది డామినేట్ చేయడానికి అంగీకరించరు వాళ్ళు. అంటే ఏ పార్టీ వచ్చినా మా కాళ్ళ కింద ఉండాలి, మేమే చక్రాలు తిప్పాలి, మా నాయకుడే చక్రాలు తిప్పాలి అనేటువంటిది అభిమానుల్లో ఉండేటువంటి గట్టి కోరిక. అందుకనినే చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు తర్వాత వీళ్ళందరికీ వచ్చినటువంటి కోపం, అంటే వీళ్ళల్లో పత్రికాధిపతులు ఉన్నారు, వీళ్ళల్లో సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారు, వీళ్ళల్లో వివిధ సెక్షన్స్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా బాబుని ప్రేమించినంతగా మిగతా వాళ్ళని ద్వేషిస్తారు. బాబుకి అపారమైనటువంటి మర్యాద ఇవ్వకపోతే అంటే వీళ్ళందరూ మళ్ళీ వ్యక్తి పూజను ద్వేషిస్తారు మిగతా పార్టీలకు సంబంధించి. అదే సందర్భంలో బాబుకి కనుక ఆ స్థాయిలో వ్యక్తి పూజ చేయకపోతే వీళ్ళల్లో ఆగ్రహం రగిలిపోతూ ఉంటుంది. దాని పర్యవసానమే యాక్చువల్గా చంద్రబాబుకి మోడీకి ఏం ద్వేషాలు లేవు, సుదీర్ఘకాలం పాటు కలిసినే ఉన్నారు. కానీ వీళ్ళు ఎక్కువగా రెచ్చగొట్టారు, ఈవెన్ వాళ్ళ పత్రికల ద్వారా కానీ వాళ్ళ మీడియా ద్వారా కానీ. ఎందుకు అంటే ఇక్కడ తమ నేత రెస్పెక్ట్ పెరగాలి, అక్కడ మోడీని అట్లా పొగడడం వీళ్ళకి నచ్చల. వీళ్ళు రెచ్చగొట్టినటువంటి ఫలితమే ఫైనల్గా ఇవాళ ఒక పెద్ద విభేదం అనుకోవచ్చు. వీళ్ళందరినీ ఇప్పుడు రాహుల్ మాత్రం సాటిస్ఫై చేస్తున్నాడు. అది రాహుల్ అవసరం కోసం. ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ దక్షిణాది వ్యవహారాలకి వాస్తవంగా చెప్పాలంటే అనధికారిక ఇన్ఛార్జ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఒకప్పుడు ఇందిరాగాంధీ టైంలో కాంగ్రెస్ తరపున నేరుగా ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది ఫోన్లో మాట్లాడగలిగినటువంటి బంధాలు సంబంధాలు ఇందిరాగాంధీకి ఉండేవి. సంజయ్ గాంధీ ద్వారా కానీ ఆమె స్వయంగా కానీ ఎక్కడో కడప జిల్లాలో పులివెందుల్లో ఎట్లా ఉందనేది అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తితో ఫోన్లో మాట్లాడి ఆమె తెలుసుకోగలుగుతుంది. అట్లాంటి కాంటాక్ట్స్ ఉండే ఇందిరాగాంధీ. ఇందిర మరణం తర్వాత రాజీవ్ గాంధీ వచ్చేటప్పుడు ఈ డిపెండెన్సీ ఉన్నా కూడా తనకి సరైన సమాచారాలు ఇచ్చేటువంటి వ్యవస్థలు ఉండేవాళ్ళు. కానీ ఆయన అతి తక్కువ కాలంలో ప్రాణాలు కోల్పోవడంతో కాంగ్రెస్ దిక్కులేనిదైంది. ఆ టైంలో పీవీకి పూర్తి పరిజ్ఞానం ఉండటంతో ఆంధ్ర రాజకీయం వేరు. తర్వాత చూసుకుంటే సోనియా గాంధీ దగ్గరకు వచ్చేటప్పటికి తన పార్టీలో ఉన్నటువంటి అప్పటి సీనియర్లు అహ్మద్ పటేళ్ళు, ఆంటోనీలు, దిగ్విజయ్ సింగ్లు, గులాం నబీ ఆజాద్లు వీళ్ళని ఒక మీడియేటర్లుగా పంపించేది క్రైసిస్ మేనేజ్మెంట్కి. అంతకుముందు బీజేపీ పవర్లో ఉన్నప్పుడు, వాజ్పేయి పవర్లో ఉన్నటువంటి సందర్భంలో జస్వంత్ సింగ్లు, తర్వాత అద్వానీ, అరుణ్ జైట్లీ, ఇట్లాంటి ప్రమోద్ మహాజన్ వీళ్ళు క్రైసిస్ మేనేజర్లు ఉండేవాళ్ళు. అంటే సంకీర్ణ ప్రభుత్వాల సందర్భంలో కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి, అట్లాగే ఎన్నికల సందర్భంలో పొత్తుల కోసం వీళ్ళు వెళ్ళి సంప్రదింపులు జరుపుతూ ఉండేవాళ్ళు. అలాంటి సిచ్యుయేషన్ సోనియా స్టార్టింగ్లో మెయింటైన్ చేసింది. అయితే ఈ వెళ్ళినటువంటి నేతలు ఇన్ఛార్జిగా ఆ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి వెళ్ళి బార్గెయిన్ చేస్తారు, అవతల ఉన్నటువంటి పార్టీతో మాట్లాడతారు, ఒక ఒప్పందం కుదుర్చుకుని వస్తారు. చీరా వచ్చేటప్పటికి, ఎన్నికలు వచ్చేటప్పుడు, అవసరం వచ్చేటప్పటికో వీళ్ళని ఇన్ఛార్జిగా తీసేసేయడం వల్ల, ఉండకపోవడం వల్ల కొత్త ఇన్ఛార్జి ఉంటారు, వాళ్ళేమో ఆ హామీ ఏంటో మాకు తెలియదంట. దీంతో కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి ఈ క్రైసిస్ మేనేజర్లు, పార్టీ తరపున ఉన్నటువంటి ఈ మీడియేటర్ లీడర్లుని ప్రాంతీయ పార్టీలు నమ్మడం మానేసినాయి. అలాంటి సందర్భమే బీజేపీకి ఫెచ్చింగ్ అయింది. ప్రాంతీయ పార్టీల నమ్మకం అప్పట్లో ఏ ప్రాంతీయ పార్టీలు బీజేపీకి మద్దతు అయినటువంటి వాళ్ళు క్రమంగా బీజేపీ అట్లాంటి ఒక సిస్టమ్ని మెయింటైన్ చేసుకుంటూ రావడం వల్ల బీజేపీకి అది ఫెచ్చింగ్ అయింది. అందువల్ల 2014లో సంకీర్ణంలో అత్యధిక పార్టీలు బీజేపీ వెంట ఉన్నాయి, యూపీఏకి తక్కువ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ సిచ్యుయేషన్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ వచ్చిన తర్వాత దాన్ని ఏమంటారు, అవుట్ సోర్సింగ్ అంటాం కదా, ఇప్పుడు బయట వేరే వాళ్ళకి అప్పచెప్పడం. ఇప్పుడు ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అవుట్ సోర్సింగ్ యాక్టివిటీ చంద్రబాబు చేస్తున్నారు. కాంగ్రెస్ని ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలు ఎవరైనా నమ్మట్లా. నమ్మే విధంగా కాంగ్రెస్కి వాళ్ళకి మధ్యన బంధం కలిపేటువంటి బాధ్యత చంద్రబాబుది. రాహుల్ గాంధీ ఆ ఛాన్స్ ఇచ్చేశారు. అందుకనే కర్ణాటక వ్యవహారంలో చంద్రబాబు నాయుడే కీ రోల్ పోషించారు కుమారస్వామి రావడానికి. అట్లాగే తెలంగాణ ఎన్నికల్లో ఏకంగా కలిసినే పొత్తు పెట్టుకున్నారు. ఏదన్నా ఇప్పుడు కీలకమైనటువంటి కాంగ్రెస్ నేతల సమస్యలు ఏమన్నా ఉంటే చంద్రబాబు ద్వారా రాహుల్కి చెప్పించుకునేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారనమాట. ఆ విధంగా క్రమంగా రాజకీయం మారుతున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ తరపున తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు క్రియాశీల పాత్ర పోషిస్తుంది. ఇది ఆయన కేడర్లో సంతృప్తితో పాటుగా సంతోషం. ఏంటి, దేశ రాజకీయాల్లో మళ్ళీ మా నేత చక్రం తిప్పుతున్నారు అన్నటువంటి సంతోషాన్ని మాత్రం కలిగించగలుగుతున్నారు. ఇది చంద్రబాబుకి రాహుల్ ఇచ్చినటువంటి గౌరవమా, లేకపోతే తనకి సంబంధించినటువంటి మైనస్ని ఈయనతో భర్తీ చేసుకోవడమా అనేటువంటిది పక్కన పెడతాం. ఇంకోటి, రాహుల్ చంద్రబాబు దగ్గర ఒదిగి ఉంటున్నారు. మోడీ వచ్చేటప్పటికి తన స్టేజ్లో తనే ఉంటారు కాబట్టి మోడీ నియంతగా కనబడుతున్నాడు, రాహుల్ మంచి నాయకుడిగా కనబడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం కాంగ్రెస్ల మధ్య ప్రేమ, రాహుల్ చంద్రబాబుల మధ్య ఉన్నటువంటి బాడీ లాంగ్వేజ్ లాగానే అరమరికలుగానే ఉండినా ఆశ్చర్యపోనక్కర్లేదు.